బాపు, ఒక బాపు పెట్టు, ఒక
జరుగు, అటు వా, ఇగో అటు.
అది తీసుకో.
ఖుషి, సరే, ఇటు చూడు, ఇటు చూడే. ఏమైందమ్మా, తినవా నువ్వు? తింటావా? నువ్వు తింటావా? ఏమే?
అన్న, మంచిది అన్న, మంచిది.
మంచిది. అక్కడనే ప్లాంట్, ఒక ప్లాంట్ ఉంది, వాటర్ ప్లాంట్. ఏ, తిన్నాక డబ్బాలో వేయండి ప్లేట్లు.
డబ్బాలనే వేస్తా. ఏం చేసుకుంటావు?
ఇక వాటర్ అక్కడ ఉంటాయి, అగో అక్కడ వాటర్ ప్లాంట్ ఉంది అక్కడ. అక్కడనే తినేసి అక్కడ వేసినా మంచిది, ఏం కాదు. ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఫంక్షన్లో మిగిలింది తీసుకొచ్చాం కదా. ఆ? పో, ఏ గిన్నెకు పెట్టి ప్రసాద్ కాకుంటాయి. గిటు అట్లా రావా, గట్టు ఇగో అట్లా గట్టు అటు పక్క నుంచి రా. ఇటు ఇయ్యి, ఈయనకి పాపం. బాయ్ సాబ్, అటు నుంచి, అటు పక్క నుంచి రండి, అటు పక్క నుంచి.